శ్రీమాత్రే నమః. ఈ రాశుల వారికి అస్సలు అప్పు ఇవ్వకండి. ఇస్తే ఇక అంతే సంగతులు. మీ స్నేహితుడో లేక బంధువో లేక పొరుగింటి వాళ్ళో ఎవరో ఒకరు మిమ్మల్ని కనీసం ఒక్కసారైనా అప్పు అడిగే ఉంటారు. మీ మంచి స్వభావం వలనో లేక మొహమాటం వలనో వారికి అప్పు ఇచ్చే ఉంటారు. అప్పు తీసుకునే సమయంలో వారు మీకు వాగ్దానాలు కూడా చేసి ఉంటారు. ఫలానా తేదీన తప్పకుండా ఇస్తా అని మాట కూడా ఇస్తారు. కొందరు చెప్పిన తేదీన తిరిగి ఇస్తే మరికొందరేమో ప్రస్తుతం లేవు తర్వాత ఇస్తా అంటూ తప్పించుకు తిరుగుతుంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారికి అప్పుగా తీసుకోవడం తప్ప తిరిగి ఇచ్చేయడం అలవాటు ఉండదట. వీరికి అప్పుగా డబ్బిస్తే ఇక అంతే సంగతులు, వసూలు చేసుకోలేక నానా ఇబ్బందులు పడాల్సి వస్తుందని జ్యోతిష శాస్త్రం ముందే హెచ్చరిస్తుంది. మరి ఆ రాసుల వారెవరో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది సింహరాశి. ఈ రాశి వారికి సంబంధించి స్నేహితుల దగ్గర నుంచి డబ్బును అప్పుగా తీసుకోవడంలో సింహరాశి వారు ముందుంటారు. మిత్రుల నుంచే కాదు, ఎవరి దగ్గర నుంచైనా సరే ఈ రాశివారు డబ్బును అప్పుగా తీసుకుంటారట. ఈ రాశివారు తిరిగి అప్పును చెల్లిస్తారని మీరు భావిస్తే మాత్రం మీ అంత అవివేకులు ఉండరని జ్యోతిష్యులు చెప్తున్నారు. రెండవది మకర రాశి. ఈ రాశి వారికి సంబంధించి డబ్బును నీళ్ళలా ఖర్చు చేయడంలో మకర రాశి వారు చాలా స్పీడ్. అప్పు చేసి మరీ డబ్బుతో ఆటలాడుతుంటారు. డబ్బు విషయంలో ఈ రాశి వారికి ఎటువంటి జాగ్రత్త ఉండదని జ్యోతిష్య శాస్త్రం నమ్ముతుంది. దాంతో ఈ రాశి వారికి డబ్బును అప్పుగా ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తే మంచిది. మూడవది వృశ్చిక రాశి. ఈ రాశి వారికి సంబంధించి కాస్త స్వార్థం ఎక్కువగా ఉంటుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. వీరు ఎప్పుడూ తమ గురించి మాత్రమే ఆలోచించే మనస్తత్వం కలవారు. తమకు లాభం అంటే దానివల్ల ఇతరులకు చెడు జరిగినా పెద్దగా పట్టించుకోరని జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. ఇక డబ్బు విషయంలో కూడా అలానే ఉంటారట. అప్పుగా డబ్బును తీసుకున్న తర్వాత వారికి తిరిగి చెల్లించాలనే విషయాన్ని మర్చిపోతారట. దాంతో ఈ రాశి వారికి డబ్బును అప్పుగా ఇచ్చిన వారికి ఇబ్బందులు తప్పవని జ్యోతిష్యులు చెప్తున్నారు. నాలుగవది ధనుసు రాశి. ఈ రాశి వారికి సంబంధించి ధనుసు రాశి వారు స్వతహాగా మంచివారు. వీరు ఇతరులను ఇబ్బంది పెట్టాలని ఎప్పుడూ అనుకోరు. కానీ వీరు కొన్ని విషయాలను మర్చిపోతూ ఉంటారు. అప్పు తీసుకున్న తర్వాత ఆ విషయాన్ని వీరు మర్చిపోయే అవకాశం ఉంటుంది. దాంతో అప్పును చెల్లించకపోవచ్చు. కాబట్టి ధనుసు రాశి వారికి మీరు అప్పు ఇచ్చినట్లయితే ఆ విషయాన్ని వారికి పదే పదే గుర్తు చేస్తూ ఉండండి. లేదంటే వారు చెల్లించడం చాలా కష్టం.